Hello అండి, నేను మీ Uma. Welcome to my channel Uma Telugu vlogs. ఈ సంక్రాంతి పండుగ పిండి వంటల్లో అద్భుతమైన రుచితో బెల్లం గవ్వలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేను చెప్పిన కొలతల్ని ఫాలో అవుతూ ఈ విధంగా తయారు చేసుకుంటే పర్ఫెక్ట్ గవ్వల టేస్ట్ని మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ముందుగా కావాల్సిన పదార్థాలు పావు కిలో మైదా పిండి, కొద్దిగా వంట సోడా, ముప్పావు కప్పు బొంబాయి రవ్వ, 2 టేబుల్ స్పూన్ గోరువెచ్చటి నెయ్యి. ఈ మూడింటిని కలపడం వల్ల గవ్వలు అనేవి క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. పాకానికి పావు కిలో బెల్లం, టేస్ట్కి స్మెల్కి 3 యాలకులు దంచి పెట్టుకున్నానండి. ముందుగా బొంబాయి రవ్వని మిక్సీ పట్టుకోవాలి. ఇలా నేను చూపించే విధంగా పిండిలాగా చేసుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న మైదా పిండికి మిక్సీ పట్టిన బొంబాయి రవ్వను యాడ్ చేసుకుందాం. తర్వాత గోరువెచ్చటి నెయ్యి, కొద్దిగా వంట సోడా. ఇప్పుడు ఈ మూడింటిని శుభ్రంగా కలిసే వరకు నీట్గా కలుపుకోవాలి పిండి మొత్తాన్ని. పిండి ముద్ద ఇట్లా అయ్యేలా చూసుకోవాలండి. సరిపోకపోతే కొద్ది నెయ్యి వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి రుచికి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ ఎక్కువ పట్టదండి, బెల్లం వాడుకుంటున్నాం కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలి. మరీ పలుచగా కాదు, మరీ గట్టిగా కాదు, నేను చూపించే విధంగా సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని ఒక 10 నిమిషాల పాటు నాననిద్దామండి, పక్కకు పెట్టుకుందాం. నేను తీసుకున్న పావు కిలో బెల్లాన్ని కొద్దిగా నీళ్లుని యాడ్ చేసుకొని నానబెట్టుకున్నాను, అది ఇలా వచ్చింది. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని వడగట్టుకొని పాకానికి స్టవ్ మీద పెట్టుకుందాం. ఈ పాకం రెడీ అయ్యేలోపు డీప్ ఫ్రైకి సరిపడా నూనెను కూడా స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. నూనె కూడా వేడెక్కేలోపు మన పిండి నానిందండి. ఇందులోంచి కొంత పాటని తీసుకొని రోల్గా చేసుకొని అందులోంచి కొద్ది కొద్దిగా భాగాలుగా తీసుకోవాలి. గవ్వలకి రౌండ్గా చేయనవసరం లేదండి, అలా చూపించే విధంగా కొద్దిగా పిండి ముద్దగా ఉంటే సరిపోతుంది. ఇలా తీసుకున్న పిండి ముద్దల్ని గవ్వలపీట ఉన్నవాళ్ళు గవ్వలపీట మీద చేయొచ్చు, లేని వాళ్ళు ఇట్లాగా నూనె వేసే గరిటె ఉంటాయి కదా, దాని మీద అట్లా పిండిని ప్రెస్ చేసుకుంటూ ఉంటే గవ్వలు అనేవి నీట్గా వచ్చేస్తాయి. చూసారు కదా.
అదేవిధంగా మిగిలిన పిండి మొత్తాన్ని గవ్వలుగా చేసుకోండి. ఫోర్క్తో కూడా చేసుకోవచ్చు ఇదే విధంగా. గవ్వలన్నీ నీట్గా వచ్చినాయి కదండి. ఇప్పుడు నూనె వేడెక్కింది. దీంట్లోకి మన పచ్చి గవ్వలు ఉన్నాయి కదా, అవి వేసుకొని వేయించుకోవాలి. నూనె వేడెక్కే వరకే హై ఫ్లేమ్ ఉండాలి. వన్స్ గవ్వలు వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. పాకం రెడీ అవుతుందండి, ఇంకొంచెం రెడీ అవ్వాలి. ఈలోపు గవ్వలు వేగినాయి చూడండి. ఈ రంగు వస్తే సరిపోతుంది, గోధుమ రంగు. నీట్గా వేగిపోయినాయి అన్నీ, చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ గవ్వల్ని వేరే బౌల్లోకి తీసుకుందాం. నేను కలిపిన పిండికి మొత్తం 2 వాయిలుగా వేయించుకున్నానండి గవ్వల్ని. ఈ విధంగా బెల్లం పాకం రెడీ అయిపోయింది చూడండి. ఇలా తీగ పాకం కంపల్సరీ రావాలి, అప్పుడే బెల్లం అనేది గవ్వలకు పడుతుంది. దీంట్లో రుచి కోసం 3 యాలకులను దంచి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ వేయించుకున్న గవ్వల్ని యాడ్ చేసుకుందాం. ఈ బెల్లం పాకం అనేది అన్ని గవ్వలకి సమానంగా పట్టేలాగా కింద నుండి పైకి తిప్పుకోవాలండి, నేను చూపించే విధంగా. ఇలా కలుపుకున్న గవ్వల్ని 5 నిమిషాలు 10 నిమిషాలు పక్కన పెడితే మన టేస్టీ క్రిస్పీ గవ్వలు రెడీ. నా ఈ రెసిపీ మీకు నచ్చింది కదా, అయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. గంట సింబల్ని ప్రెస్ చేయండి. మొదటగా నేను చేసే ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you.